హాయ్ అండి అందరికీ, శ్రీమాత్రే నమ. ఈరోజు మూడవ రోజు భాగంగా అమ్మవారు అయితే అన్నపూర్ణాదేవి అవతారంలో కనిపిస్తారు కదా. సో మాకు దగ్గరలో అయితే ఈరోజు అన్నప్రసాద వితరణ ఉందన్నమాట. సో అందరు రావాలి. అండ్ అన్నపూర్ణాదేవి అవతారంలో భాగంగా ఈరోజు అయితే అమ్మవారికి రకరకాల ప్రసాదాలతో అయితే నైవేద్యం అయితే పెడుతున్నారనమాట. సో ఈ చిట్టీలో ఏమేమి నేమ్స్ వస్తాయో ఆ నేమ్స్లో ఉన్న ప్రసాదాలు అయితే మనం తీసుకురావాలి. ప్రతి ఒక్కరికి మూడు చిట్టీలు అనమాట. సో నాకైతే రవ్వ లడ్డు, పెసరగారెలు అండ్ చక్కెర పొంగలి వచ్చింది. సో ఈ రోజు ఈవినింగ్ అయితే పూజ తర్వాత అన్ని ప్రసాదాలు అమ్మవారికి అయితే సమర్పిస్తారనమాట. సో నెక్స్ట్ అయితే వీడియో అప్లోడ్ చేస్తా, ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. ఈ రోజు అయితే ఈవినింగ్ ఈ శారీ కట్టుకుందామని అయితే ప్రిపేర్ అవుతున్నా. ఎట్లుందో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో చేయండి. ఈవినింగ్ వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుందని అయితే అనుకుంటున్నా. వర్షం రాకపోతే అంత సక్సెస్ఫుల్గా జరుగుతుంది. వర్షం పడడం వల్ల నిన్న మొన్న బతుకమ్మ కూడా ఆడలేదు మేము. ఇంతకీ మీ సైడ్ వర్షం పడుతుందా, ఎండ కొడుతుందా? ఇది పెద్ద టాస్క్ అయిపోయింది. సరే సరే, శారీ ఎట్లుందో కామెంట్ చేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బాయ్, మరి నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.